ఈరోజు కొనడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది దొడ్డు బియ్యం. చివరి గింజ వరకు కూడా, బియ్యం గింజ వరకు కూడా మేము ఎఫ్సిఐ ద్వారా కొంటాం. ముందు అప్పుడు గతంలో బాయిల్ రైస్ కొనొద్దు అనుకున్నాం, కానీ మేమందరం పోయి ప్రధానమంత్రి గారు చెప్పిన తర్వాత బాయిల్ రైస్ ఎంత ఉత్పత్తి అయినా కూడా అంత ఉత్పత్తి అయినటువంటి బాయిల్ రైస్ కూడా కొనాలని ప్రధానమంత్రి గారు తెలంగాణ నుంచి ఆదేశించడం జరిగింది. ఆ రకంగా ఈరోజు బాయిల్ రైస్ కూడా కొనడానికి ముందుకు వచ్చింది. ఆ రోజు ముఖ్యమంత్రి ఢిల్లీకి వచ్చి ధర్నా చేశాడు, బాయిల్ రైస్ కొంటలేరని చెప్పి. తెలంగాణ భవన్లో ఢిల్లీలో మంత్రులందరూ ధర్నా చేశారు, kcr కుటుంబ సభ్యులు వచ్చి ధర్నా చేశారు. ఈరోజు నేను ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాను, ఎందుకు మీరు ధాన్యం 45 రోజులుగా కొనలేకపోతున్నారు? మీ అసమర్థత కారణం ఏంటి? మీ చేతగానితనానికి కారణం ఏంటి? ఎందుకు కొనలేకపోయారు చెప్పాలి.
ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
డబ్బులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వము, కొనేది కేంద్ర ప్రభుత్వము, మీరు మీడియేట్ మాత్రమే చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగం మీది కాబట్టి మీరు కొనాలి. చివరకు బస్తా, ఖాళీ బస్తా బ్యాగు ఖర్చు కావచ్చు, ఆ బ్యాగు కుట్టడానికి కావాల్సిన ఖర్చు కావచ్చు, బస్తా లేపడానికి కావాల్సినటువంటి అమాలి ఖర్చు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ ఖర్చు కావచ్చు, ఇంట్రెస్ట్ కావచ్చు, ప్రతి నయా పైసా కేంద్ర ప్రభుత్వమే ఇస్తున్నప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినటువంటి బాధ ఏంటో చెప్పాల్సిన అవసరం ఉంది. రెండోది, మీరు ఎందుకు ఈరోజు ఈ యొక్క బోనస్ విషయంలో వెనుకంజ వేస్తున్నారో ఈ ప్రభుత్వం చెప్పాలి. బోనస్ ఇస్తానని చెప్పి 100 రోజులు అమలు చేస్తానని చెప్పి 6 గ్యారెంటీల్లో బోనస్ విషయం కూడా ఉన్నది. సోనియా గాంధీ గారు స్వయంగా సంతకం పెట్టి ఆ లెటరు ఇంటింటికి పంపింది. నేను సోనియమ్మను మాట్లాడుతున్నాను, నేను హామీ ఇస్తున్నాను, ఈ 6 గ్యారెంటీలు అమలు చేస్తాము, కాంగ్రెస్ పార్టీ కోటేయమని చెప్పింది. ఎక్కడ 6 గ్యారెంటీలు అని అడుగుతా ఉన్నాను. ఎందుకు ఈరోజు రైతుల జీవితాలతో చెలగాటమాడుతున్నదో కాంగ్రెస్ పార్టీకి చెప్పాలి. అంతేకాదు, ఈ యొక్క రైతు కూలీల విషయంలో కావచ్చు, కౌలు రైతుల విషయంలో కావచ్చు, ఎప్పుడు చేస్తుందో, ఇచ్చినటువంటి గ్యారంటీలు ఎప్పుడు అమలు చేస్తుందో, స్పష్టంగా చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. అందుకే నేను తెలంగాణ ప్రజలను కోరుతా ఉన్నాను, ముఖ్యంగా నిరుద్యోగ యువకులకు మేము 4,000 నిరుద్యోగ భృతి ఇస్తాము అని ప్రకటించడం జరిగింది. ఈరోజు ఆ మాట ముఖ్యమంత్రి గారు లేవనెత్తారు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడారు, మంత్రులు మాట్లాడారు. ఏమైందని అడుగుతా ఉన్నాను. మీరు మాట ఇచ్చారు కదా ప్రజలకు, నిరుద్యోగ యువతకు 4,000 నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు రైతులకు, అటు నిరుద్యోగులకు, ఇటు మహిళలకు వెన్నుపోటు పొరుస్తున్నారు. మహిళలకు కూడా 2,500 రూపాయలు నెలకి ఇస్తామని చెప్పారు. సోనియా గాంధీ స్వయంగా చెప్పింది, ప్రియాంక గాంధీ స్వయంగా చెప్పింది, రాహుల్ గాంధీ ఊరూరే చెప్పాడు. ముఖ్యమంత్రి చాలా లేచి లేచి మాట్లాడారు ఎలక్షన్స్లో. ఈరోజు ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రిని. విద్యార్థులకు 5 లక్షల గ్యారంటీ కార్డు ఇస్తానని చెప్పాడు. అది కూడా ఈరోజు అతిగతి లేదు. అందుకే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి గొంతుక కావాలి, ఈ ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి శక్తి భారతీయ జనతా పార్టీ కావాలని నేను కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వచ్చేటువంటి 4.5 సంవత్సరాలు ప్రజల పక్షాన నిలబడతాం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల పార్టీలో ఉండే పరిస్థితి లేదు. అసలు బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు అడిగేటువంటి హక్కు కూడా లేదు. 6 నెలల క్రితం గెలిచినటువంటి ఎమ్మెల్యేలను కాపాడుకోలేనటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రజలు ఓట్లేసి ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం కూడా ఉండాలి, పాలక పక్షంతో పాటు ప్రశ్నించే గొంతుక కూడా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష పార్టీ బాధ్యత అప్పగించారు. కానీ ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా కట్టగట్టుకుని ముఖ్యమంత్రి ఇంటి చుట్టూ, గాంధీ భవన్ చుట్టూ తిరుగుతున్నారు. రేపు మాపో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్లో చేరబోతున్నారని మంత్రులు మాట్లాడుతున్నా kcr కానీ kcr కుటుంబం కానీ ఆ విషయంలో గొంతెత్తడం లేదు, మాట మాట్లాడడం లేదు.